1 2 3 అన్నారా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అంటే ప్రేమకు, ఆప్యాయతకు, ఆత్మీయతకు పెట్టింది పేరు అని అందరికీ తెలిసినదే. అయితే ముఖ్యంగా సంక్రాంతి పండగ అంటే అన్ని రాష్ట్రాలు కూడా భీమవరం వైపే చూస్తారు. అంత అంగరంగ వైభవంగా సాంప్రదాయంగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తారు. అలాగే మీ కుటుంబ సభ్యులంతా మరి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆనందంగా సంక్రాంతి పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా యువత ఈ సంక్రాంతి పురస్కరించుకుని ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. క్రీడలు కూడా దేహదారుఢ్యానికి దోహదపడతాయి. తద్వారా క్రీడల్లో ప్రావీణ్యం లభిస్తుంది. అందరూ కూడా సంక్రాంతి పండుగను తమ కుటుంబాలతో చక్కగా జరుపుకోవాలని మరొక మారు కోరుకుంటున్నాను. మరియు మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్సుమాంజలి.